ఇల్లు ఇపుడు ఇల్లు లాగలేనే లేదు, ఊరు నుంచి తను ఇంకా రానే లేదు. ఇల్లు ఇపుడు ఇల్లు లాగలేనే లేదు, ఊరు నుంచి తను ఇంకా రానే లేదు. ఆ గదిలో మసలినట్టు ఇచట ఉన్నట్టు. నిజానికి ఇంట్లో తను లేదు, ఏ శబ్దమైనా అలవాటైపోయింది వెధవబుర్రకి. పెళ్ళాం అలవాటైపోయింది, ఏ శబ్దం వచ్చినా సరే ఆ గదిలో మసలినట్టు ఇచట ఉన్నట్టు. వింటున్నావా లేని? ఆ గదిలో మసలినట్టు ఇచట ఉన్నట్టు వెళ్ళింది. కానీ నిన్ను వదలి తాను, నిన్ను వదలి పెట్టి తాను పోనే లేదు. ఇల్లు ఇపుడు ఇల్లు లాగలేనే లేదు, ఊరు నుంచి తను ఇంకా రానే లేదు. పడిన బాధ నాకైతే తెలియదు గాని, చేయి తెగినా, కాలు మడత పడ్డా, లేకపోతే షుగర్కి మాత్రలు వేసుకోవాల్సి వచ్చినా పెళ్ళమే గుర్తు చేస్తుంది. గో ఏమయ్యోయ్ మందులు వేసుకున్నావా లేదా, సమయానికి వేసుకో. ఓ ఆ ఉత్తరాలు బట్వాడా చేయడం కాదు, మందులు వేసుకో అని చెప్తుంది పాపం శ్రీలత ఫోన్ చేసి. తెగిన బాధ నీకైతే తెలియదు గాని, తెగిన బాధ నీకైతే తెలియదు గాని. వింటున్నావా? కవిత్వం రాయడం కాదయ్యా, ఇది కూడా అర్థం చేసుకోవాలి మనం. తెగిన బాధ నీకైతే తెలియదు గాని, నీకై నీకై తన దుఃఖమాగిపోనే లేదు, నీకై తన దుఃఖమాగిపోనే లేదు. ఇల్లు ఇపుడు ఇల్లు లాగలేనే లేదు, ఊరు నుంచి తను ఇంకా రానే లేదు. పది రోజులు పుట్టింటికి వెళ్తానంటే వెళ్ళు, నువ్వు లేకపోతే నేను ఉండలేనా, నా పనులు నేను చేసుకోలేనా అని అన్నాను. కానీ పది రోజుల తరువాత నాకు అర్థమైంది ఏమని, ఇంత వెలితి దేనికి ఈ ఇంటికి నాకు, ఇంత వెలితి దేనికి ఈ ఇంటికి నాకు. నేను జాగ్రత్తగా వినాలి. ఇంత వెలితి దేనికి ఆ ఇంటికి నీకు, తాను లేక నీవు, తాను లేక నీవు పూర్తి కానే లేవు, తాను లేక నేను పూర్తి కానే లేదు. ఇల్లు ఇపుడు ఇల్లు లాగలేనే లేదు, ఊరు నుంచి తను ఇంకా రానే లేదు. నా పేరు చూసి నా